మరి సుందరయ్యలు, నాగిరెడ్డిలు, ఏకే గోపాలన్లు ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా భారత రాజకీయాలను నడిపించినప్పుడు పేదల గురించి, కష్టజీవుల గురించి, మధ్యతరగతి ప్రజల గురించి, దళితుల గురించి, గిరిజనుల గురించి, మహిళల గురించి, సమస్త భారత శ్రామిక వర్గం గురించి ఆలోచన చేశారు వాళ్ళు. పాలక వర్గాల గల్లా పట్టుకున్నారు వాళ్ళు చట్టసభల్లో. మా కష్టజీవులకు ఏం చేస్తారు అని గల్లా పట్టుకొని మరి రాజకీయాలు నడిపించారు వాళ్ళు. కానీ వాళ్ళ రాజకీయాలు మారాయి. ఇవాళ రాజకీయాలన్నీ కూడా లక్షల కోట్లు సంపాదించినటువంటి వాళ్ళు రాజకీయాలు ముందుకు వస్తున్నారు. అందుకే మనం ఐదు సంవత్సరాల పాటు ఎర్రజెండా చుట్టూ తిరిగి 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 పోరాటాలు చేస్తున్నాం. ఇంటి స్థలం కోసం, పెన్షన్ కోసం, పిల్లగాడి చదువు కోసం, వైద్యం కోసం, మన సౌకర్యాల కోసం అవసరమైనటువంటి పోరాటాలన్నీ ఏ జెండా పట్టుకొని చేస్తున్నాము అంటే ఎర్ర జెండా పట్టుకొని చేస్తున్నాం. ఐదు సంవత్సరాల పాటు మనం ఎర్ర జెండా చుట్టూ తిరుగుతున్నాం. కానీ చివరికి ఐదో సంవత్సరం ఎన్నికలు వచ్చేసరికి మాత్రం ఎర్రచోటు ఎర్ర నోటు చుట్టూ తిరగడం మొదలు పెడుతున్నాం. ఇది వాళ్ళ రాజకీయాల యొక్క ప్రత్యేకత. ఎర్ర నోటు అంటే ఎంత? ఎంత ఆకలి అవుతుంది. ఎర్ర నోటు అంటే ఎంత? ఇప్పుడు పోయింది అనుకుంటాను, రద్దయింది అది. ఎంత ఎర్ర నోటు అంటే? రెండు వేలు. రెండు వేలు ఇస్తే ఐదు సంవత్సరాల ఎర్రజెండా పోరాటాలు పక్కకు పోతున్నాయి. రెండు వేలు ఇస్తే ఐదు సంవత్సరాల పాటు మన కోసం, మీకోసం, నా కోసం, నా బిడ్డల భవిష్యత్తు కోసం పోరాటం చేసి త్యాగాలు చేస్తున్నటువంటి కమ్యూనిస్టు నాయకుల యొక్క త్యాగాలు కూడా పక్కకి పోతున్నాయి. ఎర్రజెండా పార్టీ యొక్క విలువలు కూడా పక్కకి పోతున్నాయి. ఆ రెండు వేలు తీసుకొని మనం కూడా లొంగిపోయి మళ్ళీ ఎవరైతే మనల్ని దోపిడీ చేస్తున్నారో, ఎవరి చేత అయితే మనం దోపిడీకి గురవుతున్నామో వాళ్ళకే ఓట్లేసి మనం రాజకీయాల్లో ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా పంపిస్తున్నారు. ఈ సందర్భంగా అమ్మలందరినీ ఒక్కసారి నా ఆవేదన ఆలోచించమని చెప్తున్నాను. అట్లాగే ఇక్కడ కూర్చున్నటువంటి సోదరులు, పెద్దలందరినీ కూడా ఆలోచించమని చెప్తున్నాను. రాజకీయము అంటే వీధి పోరాటం ఉంటది, చట్టసభ పోరాటం ఉంటది. మనం ఐదు సంవత్సరాలు వీధి పోరాటాలు చేస్తూనే ఉన్నాం, ధర్నా చేస్తున్నాం, రాస్తారోకా చేస్తున్నాం, అనేక రకాల పోరాటాలు ప్రభుత్వాలపైన ఒత్తిడి పెంచడం కోసం పోరాటాలు చేస్తున్నాం. కానీ ఐదో సంవత్సరం వచ్చేసరికి మనం ఓటు అనేటటువంటి అధికారాన్ని ఎర్రజెండాకి ఇవ్వట్లేదు. ఎక్కడైతే కష్టజీవులు ప్రజలు వీధి పోరాటాల్లో పాల్గొని ఓటు అనేటటువంటి ఆయుధాన్ని కూడా కష్టజీవులైనటువంటి వాళ్ళు కమ్యూనిస్ట్ పార్టీలకు ఇచ్చారో ఇచ్చారు. ఇవాళ భారతదేశంలో అన్ని రాష్ట్రాలని కేరళ కమ్యూనిస్టు రాష్ట్రం ఛాలెంజ్ చేస్తోంది. మా రాష్ట్రంలో అత్యంత పేదరికం లేకుండా ఇవాళ మేము పూర్తి చేయగలిగామని ధైర్యంగా ప్రకటించినటువంటి ఏకైక రాష్ట్రం కమ్యూనిస్టు కేరళ రాష్ట్రం.
ఆ అరవై ఆరు వేల తొమ్మిది కుటుంబాలని టార్గెట్ చేసి లక్ష మూడు వేల తొంభై తొమ్మిది మంది వ్యక్తిగతంగా ఫోకస్ చేసి, వాడికి ఏం లేదు, భూమి లేదా, వాడికి చదువు లేదా, ఇల్లు లేదా, ఆస్తి లేదా, ఏ అవసరం ఉందో టార్గెట్ చేసి మరి అత్యంత పేదరికాన్ని నిర్మూలించినటువంటి ఏకైక రాష్ట్రమే వాళ్ళ కమ్యూనిస్టు రాష్ట్రం, అది ఎర్రజెండా రాష్ట్రం. ఇది ప్ర-